Welcome to R Telugu media. Nalgonda జిల్లా తెలంగాణ రాష్ట్ర నూతన ప్రభుత్వం ఆరు గ్యారంటీల అమలు చేసేందుకు గురువారం నుండి ప్రజాపాలన కార్యక్రమంలో అభయహస్తం గ్యారంటీల దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. దేవరకొండ మండలంలోని పలు గ్రామాల్లో నిర్వహించిన ప్రారంభ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, సర్పంచులు పాల్గొన్నారు. దేవరకొండ మండలం కట్టకొమ్మ తాండా గ్రామంలో ఎంపీడీఓ రామకృష్ణ శర్మ, స్థానిక సర్పంచ్ శివయ్య కార్యక్రమాన్ని ప్రారంభించారు. తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలనలో భాగంగా ఈ రోజు నుండి దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరూ దరఖాస్తు పెట్టుకుని లబ్ధి పొందగలరని సూచించారు.
నెంబర్ ఉంటేనే నీకు వీడియో వస్తుంది. కరెంట్ ఉందా లేదా? ఉన్నది. మీటర్ ఉందా? మీటర్ ఉంటే మీటర్ కనెక్షన్ నెంబర్ కావాలి. అక్కడ లేకపోతే.
మా గ్రామ పంచాయతీ సందర్భంగా ఇప్పుడు ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు మా శాసనసభ్యుడు బాలునాయక్ గారి ఆధ్వర్యంలో అదే మా విధంగా మా మండల్ ఎండిఓ గారు మరియు ఏఐ గారు కానీ నలుగురు ఆఫీసర్లతోని మా కటకొమ్మ తండలో మంచి ప్రతి స్కీము ఆరు గ్యారెంటీ స్కీమ్కు వాళ్ళకు తెలియపరిచి వాళ్లకు స్వాగతం పలికించి వాళ్ళందరినీ జమ చేసి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా టెంట్ టెంట్ వేసి కుర్చీలు తెచ్చి ఏంటి మంచినీళ్ళ సౌకర్యం కానీ వాళ్ళకి ఈ సాయంత్రం ఆరు గంటల వరకు మేము వాళ్ళకు చేయడానికి ఎవరైనా మిగిలిన వాళ్ళకు కూడా మరియు ఇంకా మరి ఐదు ఆరు రోజులు టైం ఉంది మనకు, ఆరో తారీఖు వరకు మేము పూర్తి చేస్తాం. ఒకటి అన్నీ ఒకటి అర్ర లేకుండా అన్నీ కంప్లీట్ చేసే బాధ్యత మేము తీసుకుంటామని మా కాంగ్రెస్ పార్టీ తరఫున మా మా ధృతి ఏంటి మేము తెలియపరుస్తూ జనాలకు.
ఏదైతే సిక్స్ గ్యారంటీ ప్రకటించారో ఆ సిక్స్ గ్యారంటీకి భారీ ఎత్తున ప్రజలు ఆశీస్సుగా అందరూ తరలి వస్తారు. ఎందుకంటే గత ప్రభుత్వాన్ని చూసుకుంటే ఈ ప్రభుత్వ ప్రభుత్వాన్ని చూసుకుంటే గత ప్రభుత్వము దగ్గర అంటే పరిపాలన, ప్రజా పరిపాలన అంటే ఈ ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏంటంటే ప్రజా పరిపాలన. ఏదో ఎందుకంటే ప్రజల దగ్గర పరిపాలన, ప్రజల దగ్గర ఏ సౌకర్యాలు కావాలో ఏ ఏదైనా ఏ విషయమైనా గృహలక్ష్మి అనుకో, కళ్యాణ లక్ష్మి అనుకో, ఇందిరమ్మ ఇల్లు అనుకో, ఏదైనా సరే ఒకే కార్డులో ఆరు గ్యారంటీ, ఒకే కార్డులో ఆరింటి ఆరు గ్యారంటీ కార్డులు ఏ ఏదైతే ఆ సీఎం గారి ఆదేశాల మేరకు నడుస్తుందో దానికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు, స్వాగతిస్తున్నారు. ఈ ఈ ఈ- ఈ ఈ యొక్క కార్యక్రమం ఒక ఈ ఈ ఇరవై ఇరవై తారీఖు నుంచి ఆరో తారీఖు, జనవరి ఆరో తారీఖు వరకు ఆ ముఖ్యమంత్రి ఆదేశ ఆదేశాల మేరకు నడుస్తుంది. ఇది ఇదే విధంగా ఇక్కడ ఉన్న శాసనసభ్యులు బాలనాయక్ ఆదేశాల మేరకు ఈ యొక్క ప- కార్యక్రమానికి ఆ, స్థానిక సర్పంచ్ శివయ్య గారు బ్రహ్మాండంగా భారీ ఎత్తున చేయడం జరిగింది. ఆ- అదేవిధంగా ఇక్కడ ఉన్న సౌకర్యాలు కూడా బ- బ్రహ్మాండంగా అయింది. అందరూ వచ్చి తమ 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 ఒక కార్యక్రమం, తమ తమ ఒక ఆ, ఒక ఫామ్లను, తమ తమ ఒక ఆ, స్కీమ్లను వాళ్ళే స్వయంగా దగ్గరుండి, మా అధికారులు కూడా దగ్గరుండి ని- ఆ, నింపి వాళ్ళకు ఏది తెలియంది తెలియజేస్తూ, తెలియపరుస్తూ, వాళ్ళకి ఏ ఏది కా ఏది ఆ, లేకున్నా వాళ్ళకు కూడా అవగాహన కల్పిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తున్నారు. ఈ స- సందర్భంగా మీ అందరికీ, ఆ, తెలంగాణ ప్రజలందరికీ.